ఈరోజు రెసిపీ వచ్చేసి ఢాబా స్టైల్ మటర్ పన్నీర్ అండి. ఇది మన ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఇక్కడ నేను కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన ఇలా కొంచెం ఆనియన్స్ని చాపర్లో వేసి చాప్ చేసుకుంటానండి. చాపర్ లేకపోతే మీరు సన్నగా కట్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ మిక్సీ జార్లోకి టమాటాలు అనేది వేసి దీన్ని ఇక్కడ పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే ఇక్కడ బిర్యానీ మసాలా అండి. ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టుకుంటాను. అలాగే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేడయ్యాక ఇలా బఠానీలను వేసి కొంచెం లైట్గా ఫ్రై చేయాలండి. అలాగే ఈ బఠానీల్లో మనకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ చాలా పుష్కలంగా అయితే ఉంటాయండి. సో దీన్ని కర్రీ రూపంలో కానీ ఇలా ఫ్రై చేసి విడిగా కూడా తీసుకోవచ్చు. అలాగే అదే కళాయిలో ఇక్కడ నేను కట్ చేసిన పన్నీర్ ముక్కలు అనేది వేసుకుంటానండి. ఇలా వేసుకొని వీటిని కూడా మిక్స్ చేస్తూ లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, అడుగంటకుండా చూసి లైట్గా ఫ్రై చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటానండి. ఇలా పూర్తిగా తీసుకుంటాను. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి దీంట్లోకి ఇలా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగే ఇలా 2 లవంగాయలు, 2 మిరియాలు అనేది వేసుకుంటానండి. అలాగే 2 యాలకులు కూడా వేసుకుంటానండి. ఆ పైన ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి కట్ చేసుకున్న ఇలా ఉల్లిపాయలు అనేది వేసుకుంటాను. వీటిని కూడా ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అనేది వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకొని అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేస్తానండి. ఇలా వేసి మిక్స్ చేసుకుంటాను. ఆ పైన ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు నేను శనగపిండి యాడ్ చేసుకుంటానండి. శనగపిండి యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. అలాగే అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్ అనేది వేసుకొని కొంచెం ఫ్రై అయినాక దీంట్లోకి కసూరి మేతి అలాగే అమ్చూర్ పౌడర్ వేసుకుంటానండి. అమ్చూర్ పౌడరు, కసూరి మేతి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ ఇంకా మరింత పెరుగుతుంది. అలా ఫ్రై అయినాక బాగా గ్రేవీ అనేది దాంట్లోకి వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. అలాగే మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బఠానీ అండ్ పన్నీరు, ఇక్కడ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకొని పూర్తిగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. ఇలా చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఇలా మంచిగా గ్రేవీ అనేది బాగా ఫ్రై అయ్యి ఇలా కర్రీ అనేది ఉడికిపోయింది కదా. దీంట్లోకి నేను ఇక్కడ కొంచెం ధనియాలాకు, అలాగే ఉప్పు అనేది సరిపోతే పైనుంచి ఇంకొంచెం ఇలా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉడికించుకోవచ్చండి. ఇలా రెడీ అయిపోయింది కదా కూర. ఇప్పుడు నేను ఇలా ఒక బౌల్లోకి అయితే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటాను. ఇలా మటర్ పన్నీర్ కర్రీ అనేది మనకి చపాతీ కానీ, రోటీ కానీ, బిర్యానీ కానీ, ఈవెన్ ఫుల్కాల్లోకి అన్నిటికీ బాగుంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై